ఈరోజు పాలుతో ఆల్మోస్ట్ ఆల్ జనరల్గా అన్ని పనులు పాలుతోనే అవుతాయి. టీ కాఫీ కానీ, ఒక మిల్క్తో ఏదైనా పాయసం చేయడం కానీ, లేకపోతే పెరుగు పెట్టి మజ్జిగ చేయాలని ఆయుర్వేద ప్రోడక్ట్స్కి పాలు ఉపయోగపడుతుంది. అన్నిటికీ పాపం ఇదే కదా ఇస్తుంది. సరే, అది కూడా వద్దు. తల్లి పాలు గనక లేదంటే మనం ఇచ్చేది ఆవు పాలే. గాడిద పాలు కాదు, మేక పాలు కాదు, ఏనుగు పాలు కాదు, ఏ పాలు కాదు, ఆవు పాలే ఇస్తాం. మరి అలాంటి ఆ జంతుని ఆ విధంగా చంపడం అది న్యాయమా? ఒక్కసారి మీరు మనసులో చేయి పెట్టుకుని మీరు ఆలోచించండి. ఇది అన్ని మతాలు, అన్ని కులాల వాళ్ళకి చెప్తున్నాను. మీ ఇంట్లో ఒక ఆడదికి పాలు అంటే బిడ్డకి ఇవ్వడానికి పాలు లేకపోతే మీరు ఇచ్చేది ఆవు పాలే. అలాంటి ఆవుని మీరు అలా చేస్తారా? న్యాయమా? ఒక అన్యాయం జరిగినప్పుడు మళ్ళీ మీకు అన్యాయం జరగాలి కదా, అది ఎక్కడికి పోదు. అదే మాదిరిగా చాలామంది ఏంటంటే ఇప్పుడు ఇల్లు కన్స్ట్రక్షన్స్ అవి చేసేటప్పుడు వాస్తు చూస్తారు. వాస్తు బ్రహ్మాండంగా ఉందండి అది అంటారు, ఇల్లు కడతారు. ఇల్లు కట్టిన తర్వాత బ్రహ్మాండంగా పెయింటింగ్ ఇంటికి అన్నీ చేస్తారు, అన్నీ చేస్తారు. ఇంట్లో వెళ్ళిన తర్వాత వాళ్ళకి సుఖం ఉండదు. ఇంట్లో చావులు జరుగుతుంటాయి, ముందుకు వెళ్ళలేరు. వాస్తు పర్ఫెక్ట్గా ఉంటుంది, అన్నీ ఉంటుంది. ఏమిటి ఇదేంటిది అంటే వాస్తు ఉందా లేదా, ఇలాంటి చాలా ప్రశ్నలు ఉంటాయి. చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఎప్పుడో ఎన్నో సంవత్సరాల్లో ముందు ఆ స్థలంలో జంతువుల్ని చంపేసి కింద పాతి పెట్టి ఉంటారు. ఆ శాపం మనం అనుకుంటాం జంతువుల్ని చంపితే మనకి ఏం శాపం వస్తుందని. ప్రతి జీవనికి మనం ఎప్పుడైతే అది శాపం పెడుతుంది. ఆ శాపం మీకు తెలియదు ఎంత పవర్ఫుల్ అని. అలాంటి ప్లోట్ల అలాగ జరిగి ఉంటే, ముఖ్యంగా ఆవు గనక అలాంటి ప్లేస్లో చంపి దాన్ని ఏదో తినేసి కానీ ఏదైనా చేసి ఉంటే ఆ శాపం కంటిన్యూ అవుతూనే ఉంటుంది. చాలామందికి తెలియదు ఈ విషయం, ఇప్పుడు చెప్తున్నాను నేను. కాబట్టి ఆవు అనేది అంత పవర్ఫుల్ అండి. అన్ని దేవతలు దాంట్లో ఉన్నారు. అన్ని దేవతలు అంటే ఏకైక ఒకే ఒక జంతువు ఏంటంటే ఆవు.